కర్కాటక రాశి పునర్వసు నక్షత్రం వారు నాలుగో పాదము హి ఊహే హోడ పుష్యమి 4 పాదాలు, డీడు డేడు ఆశ్లేష 4 పాదాలు కర్కాటక రాశిలో ఉంటాయి. ఈ యొక్క సంవత్సరం గురువు సంచారం 11వ స్థానం మే 14 నుండి 12వ స్థానం సంచారంలో, శని 8వ స్థానము మరియు 9వ స్థానం సంచారము, రాహు కూడా 9వ ఇంట, కేతువు 3వ స్థానములు. జూలై 21 నుంచి రాహు 8వ స్థానమందు, కేతువు 2వ సంచార ఫలితములు ఈ విధంగా ఉన్నాయి. గురువు ఫలితములు: సర్వకార్యములందు విజయము, సుఖజీవితము, మంత్రసిద్ధి, శత్రునాశనం కలుగును. మే 14 నుండి ద్వితీయార్థములో స్థానచలనము, తరచు ప్రయాణముల వలన ధన నష్టము, శత్రుభీతి, శుభకార్యములకు ఖర్చు చేసేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. శని ఫలితము: ప్రజల చేత విరోధములు, ఆకస్మిక అపాయములు, వివిధ రూపముల కష్టములు వచ్చి వృత్తి యందు కూడా భంగం కలుగుట, అనారోగ్యము, విచారమైన మనస్సు, పాపకార్యం చేయటం వల్ల ఆసక్తి చూపించే అవకాశాలు కనిపిస్తున్నాయి. రాహు ఫలితం ఏ విధంగా ఉందంటే కార్యవిఘ్నములు, ధనము విలువలు ఉండకపోవుట, క్రూర జంతువుల వలన భయము, తరచు ప్రయాణము, ప్రభుత్వం నుండి ఇబ్బందులు, ప్రయత్న కార్యములు నెరవేరటం ఎందు కూడా మొదలగు అశుభ ఫలితాలు కనిపిస్తున్నాయి. కేతు ఫలితం ఏ విధంగా ఉందంటే వివిధ రూపాల్లో ధనలాభము, కీర్తి, ప్రజలలో పలుకుబడి పెరుగును, శుభ ఫలితములు కలుగును, సహోదరులతో కలహము, మనస్తాపము ప్రాప్తించవచ్చు. వ్యవసాయదారులకు రెండు పంటలు కూడా విశేషంగా పండును, మంచి ఆదాయం కలుగును. గతము కంటే అప్పులు అన్ని కూడా తీరే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగస్తులు తమకు శ్రమకు తగిన ఫలితం పొందగలరు. ప్రమోషన్తో కూడిన బదిలీలు కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. స్థిరత్వం కూడా ఉండే అవకాశం కనిపిస్తుంది. వ్యాపారస్తులు హోల్సేల్, రీటైల్ కూడా అనుకూలించును. ఏ వ్యాపారం చేసినా లాభం వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. రాజకీయ రంగం వారు ప్రజల్లో మంచి గుర్తింపు పొందుతారు. ఎన్నికల్లో విజయం సాధిస్తారు. శ్రమకు తగిన ఫలితాలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. విద్యార్థులు చదువుపై శ్రద్ధ తగ్గును. కావున శ్రద్ధ పెంచుకొని విశేష కృషి చేయవలెను. అట్లయితే మీ యొక్క చదువు పూర్తి అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. పునర్వసు నక్షత్రం వారు గురు స్తోత్రం పఠించాలి. పుష్యమి నక్షత్రం వారు అనాథలకు, వృద్ధులకు చేయూతనివ్వండి, అంత బాగుంటుంది. ఆశ్లేష నక్షత్రం వారు మేనమామను గౌరవించండి. బుధవారం గణపతిని ఆరాధన చేయండి. అద్భుతమైనటువంటి ఫలితాలు కనిపిస్తాయి. శుభం.